కేంద్ర పాలిత ప్రాంతంగా ఉన్న లడఖ్లో ఇప్పుడు జరుగుతున్న ఘర్షణలు దేశంలో పెద్ద ఎత్తున చర్చగా మారినాయి. ఈ ఘర్షణల వెనక విదేశీ శక్తుల కుట్రలున్నాయని బీజేపీ ఆరోపిస్తుంది. దీని వెనక కాంగ్రెస్ పార్టీ ఉందని ఆరోపిస్తుంది. ఈ ఉద్యమానికి మొత్తం నాయకత్వం వహిస్తున్న సోనం వాంగ్చుక్ అనే వ్యక్తి విదేశీ ఫండ్లతోటి కుట్రతోటి ఈ ఉద్యమాన్ని లేవదీశాడు, హింసని ప్రోత్సహించాడని బీజేపీ ఆరోపణలు చేస్తూ ఉంది. మీడియాలో కొంత చర్చ కూడా జరుగుతుంది దీని మీద. నేపాల్లో జరిగిన జనరేషన్ జెడ్ ఏదైతే ఉద్యమం ఉందో ఆ ఉద్యమం ఇప్పుడు లడఖ్లో ప్రారంభమైంది, ఇండియాలో కూడా ఈ తిరుగుబాటు వచ్చింది అని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అసలు దీంట్లో ఉన్న వాస్తవాలు ఏంటి? బీజేపీ చెప్తున్న దాంట్లో ఉన్న వాస్తవాలు ఏంటి? అసలు లడఖ్లో ఎందుకు ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేసి హింస వైపు పోవటానికి గల కారణం ఎవరు? దీని వెనకున్న నేపథ్యం ఏంటనే చూడాలి. నిన్న జరిగిన సంఘటనలో సెప్టెంబర్ పదో తారీఖు నుంచి అక్కడ లేహు అపెన్స్ కౌన్సిల్ మరియు కార్గిల్ డెమోక్రటిక్ అలయన్స్ పేరుతో ఉన్న సంస్థలు ఏవైతున్నాయో, ప్రజా సంఘాలు ఏవైతున్నాయో, సెప్టెంబర్ పదో తారీఖు నుంచి లడక్ సంబంధించిన నాలుగు డిమాండ్ల సాధన కోసం అమర నిరాహార దీక్ష చేస్తున్నాయి. ఈ అమర నిరాహార దీక్ష చేస్తున్న దాంట్లో ఇద్దరికి సీరియస్గా మారడం, గత పదిహేను రోజులుగా అమర నిరాహార దీక్ష చేస్తున్నా కానీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే లడక్ అనేది ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది, కేంద్ర ప్రభుత్వానికే డైరెక్ట్గా అక్కడ అధికారాలు ఉంటే బీజేపీ ఇప్పుడు పరిపాలనలో ఉంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, సీరియస్గా ఉండి వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళినా కానీ వాళ్ళ ప్రాణప్రాయ స్థితిలో ఉన్నా కానీ బీజేపీ పట్టించుకోవట్లేదనే అసంతృప్తి, ఆందోళన, ఆవేదన అక్కడున్న యూత్ని, ప్రజల్ని రోడ్ల మీద తీసుకొచ్చినాయి. లేహు బంద్ సందర్భంగానే వాళ్ళ ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమైన బీజేపీ ఆఫీస్ని ధ్వంసం చేశారు, తగలబెట్టారు. తర్వాత సిఆర్పిఎఫ్ జవాన్లకు మధ్య, ప్రజలకు మధ్య ఘర్షణలు జరిగింది. ఈ ఘర్షణలో నలుగురు చనిపోయారు, డెబ్బై మందికి పైగా గాయపడ్డ పరిస్థితి. అసలు లడఖ్లో ఏం జరుగుతుంది? బీజేపీ చెప్తున్నట్టు నిజంగానే అక్కడ విదేశీ కుట్ర ఉందా, లేదు లడక్ హింస వెనుకున్న నేపథ్యం ఏంటి అనే వాస్తవాలు ఇప్పుడు ప్రజలకు తెలియాలి. మీడియా ఈ ఘటన జరిగింది, హింస జరిగింది, చనిపోయారు అనే విషయాల వరకే పరిమితమై చూపిస్తుంది తప్ప అక్కడ అసలు వాస్తవ విషయాలు ఏంటి, అసలు ఈ ఆందోళన వెనుకున్న నేపథ్యం ఏంటి, లడక్ ప్రజలు ఎందుకు ఇంత ఆందోళనకు వచ్చారనే వాస్తవ విషయాలను ప్రజల ముందు తీసుకెళ్ళటానికి సిద్ధంగా లేదు. సో ఇది మనకు ఒకసారి అర్థం కావాలంటే అసలు లడక్ సంబంధించిన చరిత్రని, భౌగోళిక పరిస్థితుల్ని, అక్కడున్న సామాజిక రాజకీయ పరిస్థితులను మనం ఒకసారి అవగాహన చేసుకోవాలి. రెండు వేల పంతొమ్మిదికి పూర్వం జమ్మూ కాశ్మీర్ అనే రాష్ట్రంలో ఈ లడక్ ప్రాంతం అనేది అంతర్భాగంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదో తారీఖు తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ని బీజేపీ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తిని రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్ని రెండు ప్రాంతాలుగా, రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించింది. ఒకటి జమ్మూ కాశ్మీర్ని కలిపి జమ్మూ కాశ్మీర్గా, తర్వాత కార్గిల్ లేహు అనే ప్రాంతాన్ని లడక్ ప్రాంతాన్ని కలిపి లడక్ కేంద్రపాలిత ప్రాంతంగా పంతొమ్మిదిలో బీజేపీ చేసింది. సో పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఈ లడక్ ప్రాంతం అనేది ప్రత్యేకంగా ప్రత్యక్షంగా కేంద్రం ఆధీనంలో ఉంది, వాళ్ళ పరిపాలనలో ఉన్న ఒక నిజమైన విషయం మనకు అర్థం కావాలి. అయితే ఈ ఏరియాకి సంబంధించిన భౌగోళిక స్థితిగతులను మనం ఒకసారి చూస్తే ఈ ప్రాంతాలు ఒక సెన్సిటివ్ ప్రాంతాలు, ఈ రెండు దేశాలకి సరిహద్దుగా ఉన్న ప్రాంతం. ఒకటి కార్గిల్ ప్రాంతం అంతా చైనా, కార్గిల్ ప్రాంతం అంతా పాకిస్తాన్కి సంబంధించిన బార్డర్గా ఉంది, ఆ దేశానికి సరిహద్దు ప్రాంతం ఉంది, నిత్యం ఘర్షణలతో ఉండే ప్రాంతం అది. తర్వాత లేహు ప్రాంతం, లడక్ ప్రాంతం అంతా చైనాకి సంబంధించిన బార్డర్గా ఉన్న పరిస్థితి ఉంది. సో రెండు దేశాలు, ఒకటి చైనా, రెండు పాకిస్తాన్కి సంబంధించిన సరిహద్దు కల సరిహద్దులతో కూడుకున్న ప్రాంతం ఈ లడక్ ప్రాంతం. సో ఈ లడక్ ప్రాంతాన్ని కేంద్రపాలిత ప్రాంతం చేసేటప్పుడే ఇక్కడ కొన్ని వివాదాలు కూడా అప్పుడు వచ్చినాయి. అప్పుడు ఆందోళన కూడా వచ్చింది ఏంటంటే ఈ కార్గిల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ కార్గిల్ ప్రజలు మమ్మల్ని లడఖ్లో లేహుతో కలపకుండా జమ్మూ కాశ్మీర్లో కలపాలి అని కూడా అప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు, అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. అయినా బలవంతంగా వీళ్ళు లడక్ ప్రాంతంలోనే కలిపి దీన్ని కేంద్రపాలిత ప్రాంతం చేసింది బీజేపీ. రెండోది, అక్కడున్న మతాలకు సంబంధించిన ఆచారాలను చూస్తే కూడా ఈ కార్గిల్ ప్రాంతంలో ముస్లింలు ఎక్కువ మంది ఉంటారు. తర్వాత ఈ లేహు ప్రాంతం, లడక్ ప్రాంతానికి సంబంధించి బౌద్ధ మతం ఎక్కువగా ఉంటుంది. అంటే అంటే బౌద్ధులు ముస్లింలు ఎక్కువగా ఉన్న ప్రాంతం అంతా లడక్ ప్రాంతంగా ఉంది. తర్వాత తెగలుగా చూసినప్పుడు నైంటీ సెవెన్ పర్సెంట్ గిరిజనులతో ఉన్న ప్రాంతం ఇది. అంటే ఎక్కువ మంది ఆదివాసీలు, గిరిజనులు నైంటీ సెవెన్ పర్సెంట్ ఉన్న ప్రజలున్న వెనుకబడిన ప్రాంతం ఈ లడక్ ప్రాంతం. సో ఈ లడక్ ప్రాంతానికి సంబంధించి కొన్ని డిమాండ్లు ఉన్నాయి. వాస్తవంగా త్రీ సెవెంటీ ఆర్టికల్కి ముందు ఇక్కడ ఎట్లాంటి ఉద్యమాలు జరగలే. కానీ త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసి వీళ్ళ కేంద్ర పాలిత ప్రాంతం చేసిన తర్వాత వీళ్ళలో కొన్ని భయాందోళనలు ముందుకు వచ్చినాయి. బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న విధానాలు ఏవైతున్నాయో వాళ్ళ యొక్క అస్తిత్వానికే దెబ్బొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి అవి అని చూసినప్పుడు వాళ్ళు పెట్టిన డిమాండ్ను ఒక్కసారి మనం చూస్తే దాంట్లోనే వాళ్ళు ఎంత భయాందోళనలో ఉన్నారు అనే విషయం మనకు ఒకటి అర్థమవుద్ది. ఎందుకు ఈ డిమాండ్ పరిష్కరించడంలో బీజేపీ వెనకడుగేస్తుంది, దీని అనుకున్న రాజకీయ కుట్ర ఏంటో కూడా మనకు అర్థమవుద్ది. వాళ్ళు ఫస్ట్ ఏం డిమాండ్ చేస్తున్నారు? ఒక డిమాండ్ ఏం చేస్తున్నారంటే ఆ రాష్ట్రానికి, ఆ ప్రాంతానికి, కేంద్రపాలిత ప్రాంతానికి రాష్ట్ర హోదా ఇవ్వాలని అడుగుతున్నారు. రాష్ట్ర హోదా ఇస్తామని రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎలక్షన్లో, రెండు వేల ఇరవైలో జరిగిన స్థానిక ఎలక్షన్లో బీజేపీ మేనిఫెస్టోలో పెట్టి మరీ ఇస్తామని వాగ్దానం చేసింది. కానీ ఇప్పటిదాకా ఈ ఐదు సంవత్సరాల్లో బీజేపీ ఒక్క డిమాండ్ను కూడా పరిష్కరించలేదు, దానికి రాష్ట్ర హోదా కూడా ఇవ్వలేదు.
అంటే బీజేపీ ఇచ్చిన హామీని కూడా ఇప్పుడు మర్చిపోయింది అనే అసంతృప్తి ఇక్కడ ప్రజల్లో నెలకొన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. రాష్ట్ర హోదా వస్తే ఏం జరిగింది? వాస్తవంగా ఇది కేంద్రపాలిత ప్రాంతం చేతిలో ఉండటం వల్ల ఇక్కడ ఎక్కడ అసెంబ్లీ లేదు, ఎలక్షన్స్ లేవు, ప్రజాప్రతినిధులు లేదు, వాళ్ళ ఏదైనా సమస్యలు వస్తే చెప్పుకోవడానికి గల కౌన్సిల్ లేవు, ఏ రకమైన ప్రజాస్వామ్య పరిపాలన లేని ఒక కేంద్ర పాలిత ప్రాంతం, మొత్తం అధికారాలు కేంద్రం చేతుల్లోనే బందీగా ఉన్న ఒక ప్రాంతంలో ఈ ప్రజలు నివసిస్తున్నారు. వీళ్ళు వాస్తవంగా జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రంలో ఉన్నప్పుడు పంతొమ్మిదికి పూర్వం ఈ ప్రాంతాన్ని జమ్మూ అసెంబ్లీలో ఉన్నప్పుడు ఇక్కడ లడక్ ప్రాంతం నుంచి కానీ లేదు ఈ కార్గిల్ ప్రాంతం నుంచి నలుగురు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు జమ్మూ అసెంబ్లీలో, రెండు ఎమ్మెల్సీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉండేవాళ్ళు. సో ఈ నలుగురు ప్లస్ ఇద్దరు ఏ సమస్య వచ్చినా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో చర్చించుకునే వాళ్ళు, వీళ్ళ డిమాండ్ని ప్రజాప్రతినిధుల ద్వారా ముందుకు తీసిపోయేటోళ్ళు. కానీ ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతం చేయటం ఫలితంగా, రాష్ట్ర హోదా లేకపోవటం ఫలితంగా ఎలక్షన్స్ లేవు, ప్రజాప్రతినిధులు లేవు, కనీసం మాట్లాడటానికి వాళ్ళ విషయాలు చెప్పడానికి ఏ వ్యవస్థ లేదు. కాబట్టి ఒక రాష్ట్ర హోదా ఇస్తే తమకు ఒక అసెంబ్లీ, ప్రజాప్రతినిధులు ఏర్పడతారు, ఒక ప్రజాస్వామ్య పాలన అనేది లడఖ్లో జరిగిద్దన్న ఆకాంక్ష నుంచే ఈ డిమాండ్ వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు. కానీ బీజేపీ ఇది ఇవ్వటానికి మాత్రం సిద్ధపడట్లేదు. రెండో డిమాండ్ ఏంటి? సిక్స్త్ షెడ్యూల్లో చేర్చాలి, ఆరవ షెడ్యూల్లో రాజ్యాంగంలో ఈ ప్రాంతాన్ని చేర్చి ఒక రక్షణ కల్పించాలి అనేది వాళ్ళు కోరుతున్నారు. అయితే సిక్స్త్ షెడ్యూల్ అంటే ఏంటి? ఈ విషయంలో కూడా చాలామందికి అర్థం కాని కన్ఫ్యూజన్లో ఉంది. ఇప్పుడు భారతదేశంలో కొన్ని ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి, అస్సాం, ఇటు త్రిపుర, కొన్ని ఏదైతే ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో ఎక్కువ మంది గిరిజనులు నివాసం ఉన్న ప్రాంతాల్లో రాజ్యాంగంలోనే ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ అమలవుతున్నాయి. ఇప్పుడు సిక్స్త్ షెడ్యూల్లో రాజ్యాంగం వీళ్ళకి కల్పిస్తే ఏం జరిగిద్ది అన్నప్పుడు వీళ్ళకి కొన్ని రక్షణలు వస్తాయి. ఫస్ట్ భూమి మీద హక్కు వస్తుంది. అంటే ఆ ఎక్కడైతే లడక్ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ భూములు అమ్మే అధికారం, కొనుక్కునే అధికారం లోకల్కే ఉంటుంది, అక్కడ గిరిజనులకే ఉంటుంది. అంటే భూమి మీద మొత్తం అధికారం గిరిజన చేతుల్లో ఉంటుంది. రెండోది ఏంటి అన్నప్పుడు స్థానికులకే ఉద్యోగాలు ఉంటాయి. అంటే అక్కడున్న ఏదైతే స్థానిక ప్రజలు ఉన్నారో అక్కడున్న ఏ ఉద్యోగం వచ్చినా స్థానిక ప్రజలే చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. తర్వాత మూడోది వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలకి రక్షణ ఉంటుంది. అంటే వాళ్ళ పండుగలు కానీ వాళ్ళ ఆచారాలు కానీ వాళ్ళు స్వతంత్రంగా సంస్కృతిని పరిరక్షించుకునే పరిస్థితి ఉంటుంది. తర్వాత వనరుల మీద అధికారం, ఇది ఒక కీలకమైనది. వనరులు అంటే ఏంటి? అక్కడున్న ఖనిజ నిక్షేపాలు కానీ లేదా అడవుల మీద కానీ మొత్తం పూర్తి ఆధిపత్యం అధికారం అంతా లోకల్ గిరిజనులకే ఉంటుంది, లడక్ ప్రాంత ప్రజలకే ఉంటుంది. తర్వాత భాష, స్థానిక భాషలో మాట్లాడుకోవడానికి, స్థానిక భాషని అక్కడ ఉపయోగించుకోవడానికి, విద్యలో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సంస్కృతి, భాష, భూమిపై హక్కులు, తర్వాత వనరులపై హక్కులు, ఇవన్నీ సిక్స్త్ షెడ్యూల్ ద్వారా ఈ గిరిజనులకి రక్షించబడతాయి. కాబట్టే వీళ్ళంతా సిక్స్త్ షెడ్యూల్లో చేర్చాలని ఇప్పుడు డిమాండ్ రెండో చేస్తున్నారు. మరి ఎందుకు బీజేపీ చేర్చట్లేదు ఇది అన్నప్పుడు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయటం వెనకనే ఈ కుట్రుంది. వాస్తవంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసిన తర్వాత భారతదేశంలోని పెద్ద పెద్ద బడా కార్పొరేట్ కంపెనీలు అంబానీ, అదానీ, ఇంకా పెద్ద కార్పొరేట్ శక్తులు ఏతున్నాయో వీళ్ళంతా పోయి జమ్మూ అండ్ కాశ్మీర్, లడక్ ప్రాంతాల్లో భూముల్ని కొనుగోలు చేసే రైట్ వచ్చింది. అప్పటిదాకా భూముల్ని కొనుగోలు హక్కు వీళ్ళకి ఎవరికి లేదు, ఆ ప్రాంత ప్రజలకే ఉంది. ఇప్పుడు వీళ్ళు లడక్ ప్రాంతానికి పోయి భూములు కొనుగోలు చేస్తున్నారు, అక్కడ ఫ్యాక్టరీలు పెడుతున్నారు, అక్కడ పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నారనే ఆందోళన ప్రజల్లో ఉంది. తర్వాత స్థానికులకి ఉద్యోగాలు లేకుండా వలసలు తీసిపోయి అక్కడ ఉద్యోగాలు ఇస్తున్నారు, అక్కడ దాని ఫలితంగా అక్కడ ఉపాధి ఉద్యోగాలు కోల్పోతున్నారనే ఒక ఆందోళన ప్రజల్లో ఉంది. అదే సందర్భంలో ఈ కార్పొరేట్ శక్తులు వాళ్ళ యొక్క సంస్కృతిని ధ్వంసం చేస్తున్నాయి, భాషని బలవంతంగా రుద్దుతున్నారు, వనరులన్నీ దోచుకుంటున్నారు, ఆ రకంగా భూముల్ని లీజుకు తీసుకుంటున్నారు. ఆ భూమి మీద, తర్వాత అడవుల మీద, ఖనిజ నిక్షేపాల మీద వాళ్ళకి ఎటువంటి హక్కు లేకుండా పోయింది. ఆ రకంగా పర్యావరణం మొత్తం లడక్ అనేది ఒక మంచి సుందరమైన ప్రాంతం, ఒక పర్యాటక రంగ ప్రాంతం. ఇప్పుడు ఈ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత ఇప్పుడు సిక్స్త్ షెడ్యూల్ లేకపోవటం వల్ల, కేంద్రపాలిత ప్రాంతంగా ఉండడం వల్ల కార్పొరేట్ శక్తులకి, కంపెనీలకి తమ ఇష్టారాజ్యంగా లడఖ్ను వాడుకునే అవకాశం వచ్చింది. దీంతో స్థానిక ప్రజల్లో పెద్ద ఎత్తున ఆందోళన, ఆవేదన, తమ అస్తిత్వానికి ముప్పొచ్చిందనే భయం మొదలైంది. ఇప్పుడు ఈ కార్పొరేట్ కంపెనీల కోసమే బీజేపీ వీళ్ళకి సిక్స్త్ షెడ్యూల్లో చేర్చట్లేదు అనేది వాస్తవం. ఇంకొక డిమాండ్ వాళ్ళు చేస్తున్నారు ఏంటంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ వేసి ఉద్యోగాలు నింపాలి. మన దగ్గర టీఎస్పీఎస్సీ ఎట్లా ఉందో అక్కడ ఉద్యోగాలు నింపడం కోసం ఒక రాజ్యాంగ సంస్థ ఉండాలి, అది ఎగ్జామ్స్ పెట్టాలి, దాని ఆధ్వర్యంలోనే ఈ ఈ ఉద్యోగాలు నింపాలంటున్నారు. ఎందుకంటే అవినీతి లేకుండా నిజమైన అర్హులు అనేటోళ్ళకి, స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వటం కోసం ఇది ముందుకు తీసుకురావాలని చేస్తున్నారు. తర్వాత రాజకీయ ప్రాతినిధ్యం కోసం నాలుగో డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. ఏంటది? ఇక్కడున్న ఏదైతే రెండు ప్రాంతాలు అవుతున్నాయో, ఇటు కాశ్మీర్ మన కార్గిల్ ప్రాంతం కానీ లేహు ప్రాంతాన్ని రెండింటికి రెండు పార్లమెంట్ సీట్లుగా డి డిక్లేర్ చేయాలి, రెండు ఎంపీలు పెట్టాలి. అక్కడ నుంచి ఎంపీలుగా ఉంటే వాళ్ళు మన ఇండియా పార్లమెంట్లో వాళ్ళ డిమాండ్లు చెప్పుకోవడానికి ప్రజాప్రతినిధులు ఉంటారు కాబట్టి రెండు పార్లమెంట్ సీట్లు ఇవ్వాలని వాళ్ళు కోరుతున్నారు. ఇవన్నీ ప్రజాస్వామ్యయుతమైన డిమాండ్లు. ఈ డిమాండ్లు నాలుగు నెరవేరితే లడక్ ప్రాంత ప్రజలు శాంతియుతంగా ఉండే అవకాశం ఉంది, వాళ్ళ వనరుల మీద వాళ్ళకి రక్షణ ఉంటుంది, ప్రజాస్వామ్యం ఉంటుంది, ప్రజాప్రతినిధుల వ్యవస్థ ఉంటుంది, అన్ని హక్కులు ఉంటాయి. ఈ కార్పొరేట్ శక్తులు వాళ్ళ ప్రాంతానికి పోయి దోచుకునే అవకాశం ఉండదు. కాబట్టి నాలుగు డిమాండ్ల కోసం ఆరు సంవత్సరాలుగా వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. ఈ ఆరు సంవత్సరాలు జరిగిన ఉద్యమం ఏంటి? శాంతియుత ఉద్యమం. ఇంటికొక్క మనిషి కాదు, కుటుంబాలు కుటుంబాలు లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి మరీ గత సంవత్సరం ఉద్యమం చేశారు.
ఇప్పుడు ఎవరైతే ఈ ఉద్యమానికి సూత్రధారిగా, కుట్రధారిగా బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుందో సోనం వాంగ్చుక్, ఈయన ఇప్పుడు మొత్తం ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నాడు. ఒకప్పుడు ఫస్ట్ త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత ఈ కార్గిల్ ప్రజలకి లేహు ప్రజలకి మధ్య పడేది కాదు. కానీ బీజేపీ చేసిన కుట్రని వీళ్ళు అర్థం చేసుకొని మనం ఐక్యం కాకపోతే లడక్ ప్రాంతం, లేహు ప్రాంత ప్రజలు నష్టపోతారు, ఇటు కార్గిల్ ప్రాంత ప్రజలకి నష్టం జరిగింది. కాబట్టి వీళ్ళిద్దరు ఐక్యమయ్యి బీజేపీకి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం స్టార్ట్ చేశారు. వాస్తవంగా ఇది బీజేపీ ఊహించలే, ఇది షాక్ తిన్నది. వాళ్ళంతా ఐక్యంగారు, బౌద్ధులు, ముస్లింలు, తర్వాత అటు కార్గిల్, ఇటు పాకిస్తాన్, ఇటు చైనా ఇష్యూగా వాళ్ళు ఎప్పుడు రగల రగలొచ్చొచ్చు, వాళ్ళ మీద ఐక్యం కాకుండా చూసుకోవచ్చు, మేము పెత్తనం చేయొచ్చు అని బీజేపీ అనుకుంది. కానీ అక్కడ ప్రజలంతా తెలివిగా ఆలోచించి కలిసి ఉంటేనే మనం కలిసి కొట్లాడితే తప్ప లడఖ్ని రక్షించుకోలేమని అక్కడ పెద్ద ఎత్తున ఇప్పుడు ఉద్యమంలోకి వచ్చారు. దీనికి సోనం వాంగ్చుక్ నాయకత్వం వహిస్తుండు. ఇప్పుడు ఈయన మీద కూడా విదేశీదారుడని, విదేశీ నిధులతోటే ఈ ఉద్యమం చేస్తున్నానని పెద్ద ఎత్తున చర్చలు చేస్తున్నారు. అసలు సోనం వాంగ్చుక్ గురించి ఏం తెలుసు? ఈ దేశంలో నిజమైన దేశభక్తుడు సోనం వాంగ్చుక్. వాస్తవంగా చెప్పాలంటే ఒక శాస్త్రవేత్త ఈయన. ఈ లేహు ప్రాంతం కానీ ఇటు కార్గిల్ ప్రాంతానికి సంబంధించి మంచు ఉన్న ప్రాంతాలలో సైనికులు ఇటు పాకిస్తాన్ బోర్డర్లో కాపలా కాయటానికి, ఇటు చైనా బోర్డర్లో కాపలా కాయలేక మంచు కొండల్లో చనిపోతున్న సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఏ రోజు బీజేపీ పట్టించుకోలే. కానీ ఈయన శాస్త్రవేత్తగా ముందుకొచ్చి సోలార్ సిస్టమ్ని అక్కడ అప్డేట్ చేసి వాళ్ళందరికీ అక్కడ కొన్ని గృహాలు నిర్మించాడు. మంచు కొండల్లో, మంచులో కూడా సైనికులకి ఎటువంటి మంచు చలి కొట్టకుండా వేడిగా ఉండే రకంగా చాలా డెన్నుల్ని, సురక్షితమైన డెన్నుల్ని టెక్నాలజీ వాడుకొని, సోలార్ వాడుకొని అక్కడ ఈయన డెన్నుల్ని ఏర్పాటు చేసి మన సైనికులకి రక్షణగా నిలిచాడు. అంటే మన సైనికులు ఇతర దేశాల నుండి కాపాడుకోవడం కోసం సైనికులకు సాయం చేసే పరిశోధనలు అనేది సక్సెస్ అయిన వ్యక్తి. లడక్ ప్రాంతంలో ప్రజలకి మంచినీళ్ళు దొరకవు, వ్యవసాయానికి కూడా నీళ్ళు ఉండవు, మొత్తం మంచే ఉంటుంది. దాని ఆ మంచుని కరిగించి నీళ్ళ రూపంలో మార్చడం కోసం కొన్ని యంత్రాలని కనిపెట్టి కొన్ని ప్రాజెక్టులను తయారు చేసి ఆ ఏరియా ప్రజలందరికీ దాహార్తిని, మంచినీటిని సరఫరా చేశాడు. వ్యవసాయానికి నీరు సరఫరా చేసే అనేక ప్రాజెక్టులు నిర్మించిన వ్యక్తి వాంగ్చుక్. ఈయన గురించి ఇప్పుడు ఈయన విదేశీయుడు, ఈయన దేశద్రోహి అని ప్రచారం చేస్తున్నారు. వాస్తవంగా ఈయన ఇప్పటిదాకా చేసిన మొత్తం ఉద్యమంలో అమరనిరాహార దీక్షలు ఎక్కువ చేశాడు. పదకొండు సార్లు అమరనిరాహార దీక్ష చేశాడు. ప్రతిసారి చర్చల్లో పోయాడు. పంతొమ్మిది సార్లు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపారు. పంతొమ్మిది సార్లు చర్చలు జరిపినా ఇప్పటిదాకా బీజేపీ ఒక్క డిమాండ్ కూడా నెరవేర్చలేదు. అందుకే వీళ్ళకి ఆరు సంవత్సరాలుగా బీజేపీతో చర్చించి పోరాడి విసుగు చెందిన ఒక ఆందోళన నుంచే, ఒక నైరాశ్యం నుంచే ఈ రకమైన తిరుగుబాటు వచ్చిందనేది వాస్తవం. తర్వాత ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు, దీన్ని చైనా మీదకి నెట్టడానికో లేదు, దీన్ని పాకిస్తాన్ శత్రుల మీదకి నెట్టి తను తప్పించుకోవాలని బీజేపీ ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ మొత్తం హింసాత్మక చర్యల వెనుక ఇంత ఆగ్రహావేశాలు లడక్ ప్రజలకు రావటం వెనుక ప్రధాన కారణం ఎవరు అంటే అది బీజేపీనే ద్రోహిగా నిలబడింది. అంటే కార్పొరేట్ శక్తుల కోసం లడఖ్ని కార్పొరేట్ కంపెనీలకి భూముల్ని అక్కడున్న వనరుల్ని కట్టబెట్టడం కోసం, ఉద్యోగాల్ని కట్టబెట్టడం కోసమే అక్కడ లడక్ ప్రజలని ఇబ్బంది పెడుతుంది ఆరు సంవత్సరాలుగా బీజేపీ. ఈ విషయమేనే వాళ్ళు అసంతృప్తి ఉండి ఇవాళ బీజేపీ ఆఫీసుని తగలబెట్టే పరిస్థితి దాకా వచ్చారు. సోనం వాంగ్చుక్ ఒకటి చెప్పాడు, జనరేషన్ జెడ్ ఉద్యమం స్టార్ట్ అయిందా ఇండియాలో అని మీడియా ప్రచారం చేస్తుంటే ఆయన డైరెక్ట్ చెప్పాడు, ఎస్ నిజమే, నేపాల్లో ఎట్లయితే అవినీతిని ప్రశ్నించి ఆందోళనతో విసిగిపోయిన ప్రజలు పాలకులను తరిమి కొట్టారో, బంగ్లాదేశ్లో ఎట్లా కొట్టారో, లేదా శ్రీలంకలో ఎట్లా జరిగిందో, ఒక కొత్త జనరేషన్ ముప్పై సంవత్సరాలలోపు యూత్ నిన్న జరిగిన ఉద్యమానికి నాయకత్వం వహించారు. నిన్న జరిగిన బంధుల వాళ్ళు ప్రముఖ పాత్ర పోషించారు. వాళ్ళు అసంతృప్తి, ఆవేదన హింసాత్మకం అయిపోయింది. దీని వెనక ఎవరు? దీనికి కారణం బీజేపీ కదా. బీజేపీ గింట ఈ డిమాండ్లను పరిష్కరిస్తే పెద్ద ఆర్థికపరమైన అంశాలుగా వాళ్ళకి రాజ్యాంగంలో ఇచ్చే హక్కులు ఇవన్నీ, రాష్ట్ర హోదా ఇవ్వటం కానీ, లేదు సిక్స్త్ షెడ్యూల్లో చేసటం కానీ, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వటం కానీ, వాళ్ళ కల్చర్ని కాపాడటం కానీ, ఎంపీ సీట్లు ఇవ్వడం కానీ, ఇవన్నీ పెద్ద ఆర్థిక శక్తితో కూడుకున్న అవకాశాలు అంశాలు ఏం కాదు. అయినా బీజేపీ ఈ దేశంలో ఉన్న అంబానీ అదాని వైపు, కార్పొరేట్ శక్తుల వైపు నిలబడటం కోసం వాళ్ళకి కార్గిల్లో, మన కార్గిల్ ప్రాంతంలో, లడక్ ప్రాంతంలో ఉన్న వనరుల్ని, ఖనిజ సంపదని దోచిపెట్టడం కోసం వీళ్ళ డిమాండ్ని పక్కన పెడుతుంది అనేది వాస్తవం. అందుకే అక్కడున్న ప్రజలకి బీజేపీ అంటే ఇప్పుడు తీవ్రమైన అసంతృప్తి వచ్చింది, తిరుగుబాటు వచ్చింది. యూత్ ప్రధానంగా ఈ రకమైన హింస ద్వారానైనా బీజేపీని కార్నర్ చేయాలని ఒక తత్వం రావడానికి ప్రధాన కారణం ఇప్పుడు బీజేపీనే. కాబట్టి అక్కడ వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకోవాలి, లడక్ ప్రాంతంలో ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకోవాలి. బీజేపీ తన రాజకీయ కుట్రల కోసం ఇప్పుడు ప్రజలను అక్కడ ఇబ్బంది పెడుతున్న పరిస్థితులను అర్థం చేసుకొని ఇప్పటికైనా చర్చలు జరపాలి. ఇప్పుడు అక్కడ నిరాహార దీక్షలు విరమించారు, అక్కడ శాంతియుత వాతావరణం నెలకొంటుంది. ఇప్పుడు వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళ నాలుగు డిమాండ్లు నెరవేర్చడం ద్వారా లడక్ అనేది ఇండియాకి చాలా కీలకమైంది, మన దేశానికి కీలకమైన ప్రాంతాలు అవి. ఇటు పాకిస్తాన్తో యుద్ధాలు జరిగే సందర్భంలో సైనికులుగా అండగా నిలిచేదంతా అక్కడ కార్గిల్ సంబంధించిన ప్రజలే. ఇటు చైనాతో ఘర్షణలు వచ్చినప్పుడు అక్కడ అండగా నిలిచేదంతా లడక్ ప్రాంత ప్రజలే. రెండు దేశాలకు సంబంధించి ఏ ఘర్షణలు వచ్చినా అక్కడ సైనికులకి అక్కడున్న లోకల్స్ లోకల్ సహకరించకపోతే అక్కడ సైనికులు ఇతర దేశాలతో ఏం పోరాటం చేస్తారు? అంత దేశభక్తి, తన ప్రాణాలు కోల్పోతున్నా, తమ ఇబ్బందులు ఉన్నా కానీ, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నా కానీ గుండెల నిండా దేశభక్తిని నింపుకొని మరి అక్కడ సైనికులకు సహాయం చేస్తున్న మనుషుల్ని విదేశీదారులని, వాళ్ళు విదేశీ కుట్రుందని, వాళ్ళని రెచ్చగొడుతుందనే ఒక తప్పుడు ప్రచారం బీజేపీ చేస్తుంది. సో లడకు వెనకున్న ఉద్యమం ఇదే. నిజమే, జెడ్ జనరే జెడ్ జనరేషన్ ఉద్యమం అనేది లడక్తో ప్రారంభమైంది అనేది వాస్తవమే. అది ఆయన కూడా వాంగ్చుక్ కూడా ఒప్పుకున్నాడు. ఇంకా నిర్లక్ష్యం చేస్తే ఇంకా పెద్ద ఎత్తున ప్రజల్లో, యూత్లో తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. అట్లా దీన్ని హింస వైపు పోకుండా దీన్ని శాంతియుత మార్గంలో ఉంచాలంటే ఇప్పుడు స్పందించాల్సింది బీజేపీ. వాళ్ళ డిమాండ్ని పరిష్కరించి ఇండియాకి కీలకమైన లడక్ ప్రాంతాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. అక్కడ హింస లేకుండా దాన్ని శాంతియుతంగా ఉంచాల్సిన బాధ్యత ఆ కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా దాన్ని అంగీకరించి ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.